అర్ధరాత్రి 2 o'clockకి 3 o'clockకి మీకు టిఫిన్ కానీ జ్యూస్ కానీ ఐస్ క్రీమ్ కానీ తినాలనిపిస్తే మీరు వెళ్ళాల్సింది నైస్ జ్యూస్ సెంటర్. అది ప్యారడైజ్ దగ్గర రామ్ గోపాల్పేట్ పోలీస్ స్టేషన్ వెనకాలే ఉంటుంది. పాయింట్ ఏంటంటే ఆ ఏరియాలో అన్ని 11, 11:30 క్లోజ్ అయిపోతాయి. ఇది మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఓపెన్ అంటే పెద్దగా ఏం ఓపెన్ ఉండదు, ఫ్రంట్ మొత్తం అన్ని క్లోజ్. దాని వెనకాల సైడ్ వెళ్తే ఒక చిన్న గల్లీ ఉంటుంది, మొత్తం చీకటిగా ఉంటుంది. ఈ నైస్ జ్యూస్ సెంటర్ వాళ్ళు సీసీటీవీ కెమెరాలు పెట్టుకొని చూస్తుంటారు అక్కడ ఎవరు వస్తున్నారని. వాళ్ళకి కస్టమర్ వచ్చేటని అనిపిస్తే గనక వెహికల్ని అక్కడ పార్క్ చేయమంటారు. అక్కడ ఒక బ్యానర్ ఉంటుంది, ఆ బ్యానర్ వెనకాల నుంచి లోపలికి పంపిస్తారు. లోపలికి వెళ్తే మీకు టిఫిన్స్, జ్యూసెస్, ఐస్ క్రీమ్స్ అన్నీ దొరుకుతాయి. ఈ tiffin centre Ramgopalpet police station నుంచి దగ్గర దగ్గర ఒక 100-200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇలాంటి అవినీతిగా ఇల్లీగల్గా బిజినెస్ నడుపుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు? బహుశా వాళ్ళు కూడా కమిషన్ తీసుకొని వీళ్ళకి పర్మిషన్లు ఇస్తున్నట్టున్నారు. లేకపోతే చాతగాని దద్దమల్లా మన ప్యాట్రోలింగ్ పోలీసులు దీనిని చూసి కూడా పట్టించుకోవట్లేదా? లేకపోతే ఎవరైనా పొలిటీషియన్ హ్యాండ్ ఉందా? రీజన్ ఏమైనా సరే, అదే ఒక నార్మల్ మనిషి చాయ్ బండి పెట్టుకుంటే మాత్రం వాళ్ళకి అయ్యే ఇబ్బంది ఇలా పెద్ద పెద్ద బిజినెస్లు మధ్యరాత్రి నడిపించే వాళ్ళకి మాత్రం ఉండదు. సో రేవంత్ రెడ్డి గారు, మేము అడిగేది ఒకటే, జస్టిస్ అనేది అందరికీ ఈక్వల్గా ఉండాలి. పైసలు ఉన్న వాళ్ళకి ఒకలా, పైసలు లేని వాళ్ళకి ఒకలా కాదు. ఇలా మేము అడిగితే మీరు వచ్చి సోషల్ మీడియా వాళ్ళ చెంపలు పగలగొడతా అంటారు. ఏం సార్ ఇది?